అండ్ ఈ చేదులేని కాకరకాయ, ఆ కాకరకాయ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఎంత ఇష్టమో చెప్పలేను. ఈ సీజన్ కోసం చాలా అంటే చాలా వెయిట్ చేస్తాను. అండ్ ఎప్పటి నుంచో అడుగుతుంటే నాకైతే ఈ రోజుకి తీసుకొచ్చారు మావి అయితే. సో తీసుకురావడమే ఫ్రెష్గా ఉన్నాయి. సో వెంటనే అయితే వండేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా ఇంత టేస్టీ అయిన కర్రీ ఒకసారి తినాలని చెప్పి నేను మీకు ఈ ప్రాసెస్ అనేది చెప్పేస్తున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే బాగా వేయించేసుకోవాలి. తర్వాత అందులోనే ఉల్లిపాయలు వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గించిన తర్వాత ఈ కట్ చేసుకుని లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకొని బాగా క్లీన్ చేసుకున్న ఆ కాకరకాయలను అయితే ఈ ఆనియన్స్లో అయితే వేసేసాను. సో వేసి బాగా మగ్గించేయాలి. కొంచెం సాల్ట్ వేసి మగ్గించాలి. నేను వీడియోలో అయితే చూపించలేదు. సో ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో అయితే నేను కొంచెం టమాటా, అలాగే మసాలా పేస్ట్, మసాలా అంటే ఏం వేయలేదండి, గసగసాలు, అల్లం వెల్లుల్లి, అలాగే జీలకర్ర పొడి వేసాను. సో కారం కూడా వేసి బాగా మగ్గించేసిన తర్వాత వాటర్లో అయితే వేసి ఉడికించేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.